జాలి కట్టేటట్టు అన్ని. ఎంత ధర చెప్పలేవు. ఇది నాలుగోది. మూడు గుట్టే work కూడా మంచిగానే ఉంది. ఇది బయట ఇవ్వకుండా నేనే కుట్టుకుంటా. ఇగో దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఈ వానలకు చెట్లు మరీ పెద్దగా అయినాయి, నాకన్నా ఎత్తు అయింది చెట్టు అయితే చెప్పాలంటే. ఇలా పొద్దుటి నుంచే చూపిస్తున్నా. పని 15 రోజులు ఆపేసిర్రు అన్నట్టు. మేస్త్రి ఊరికి పోయిండు, ఫోన్ లేపుతలేడు, స్విచ్ ఆఫ్ అయ్యింది. ఎట్లా చేసామో మాకైతే సమజ్ అయితలేదు. వేరే వాళ్ళం మాట్లాడదామా ఏంది, మాట్లాడినాక మేస్త్రి వస్తాడా అన్నట్టుంది. చూడాలి. నిన్న మొన్న వాన మస్తు పని ఇక్కడ దాకా అయ్యింది అంతే. బండి ఛార్జింగ్ పెట్టిండు. 5:30కే లేచిన. ఇయ్యాల కూడా మేస్త్రి దిక్కించి పికర్ అవుతుంది. మరి ఇట్లా చేస్తాడు ఏందనేది. ఇంకా ఆకిట్ల నీళ్లు తల్లి ముగ్గేయాలి. వాన పడ్డది కదా ఇప్పటిదాకా వాన ఇప్పుడే వెలిసింది. బట్టలు ఉన్నాయి పిండి వానే. పప్పుచారు పెడుతున్నా, పప్పు ఉడకబెడుతున్నా అన్నట్టు. మిరపకాయలు మా చెట్టుకే. దీంట్లో చింతపండు నానబెట్టిన, బియ్యం కడిగిన. ఇప్పటి వరకు పనులు చేసిన అనమాట. బాసన్లు బట్టలు బయట వేసేసిన ఇప్పటికే. పప్పుచారుకు సరిపోయటానికి మిరపకాయలు ఉన్నాయి. ఇంగో ఇవన్నీ కొంచెం కాస్తుంది మంచినే, నయమే పర్వాలేదు అనుకుంటున్నా. చూపిస్తున్నా మా తోట. నేను పెంచుతున్నా ఇవన్నీ చెట్లు మస్తు ఇంట్రెస్ట్గా పెంచుతా అనమాట చెట్లను. ఇది కల్మాక్ చెట్ట, మొన్న పెట్టిన కలమాక్ చెట్టు. గిది తీగ వారుతుంది కానీ బుడమ చెట్ల బీర చెట్ల అనేది తెలుస్తలేదు, ఇంకా కాస్తలేదు ఒక్కటి కూడా. చూస్తున్నాము, పూత అయితే పట్టింది. మీకు ఒకవేళ తెలిస్తే కామెంట్లో చెప్పుండ్రి. ఇదైతే మాకు తెలుస్తలేదు ఏందనేది. ఒక్క కాయ కూడా కాయలేదు, చూస్తుంటే కూడా కాస్తలేదు. మిరప చెట్టు ఇగో ఈడ కూడా పెట్టిన మొలక. ఇగో ఈడ కూరగాయలు కోసి ఈడనే పడేస్తాను అనమాట. ఇత్తులతో లేస్తారు. ఒకరు కామెంట్ చేసిరు ఇత్తులు ఎడేసిన అక్క అని. కూరగాయలు కోసుడే ఈడ పడేసుడే అంతే. ఈడొకటి, ఇగో ఈడొక మిరప చెట్టు రెండు పెట్టిన. పుదీనా చెట్టు అక్కడ ఉంటే ఇక్కడ వీకి పెట్టిన. కల్మక్ చెట్టు మొన్న బుడ్డ వీడియోలో చూపించిన కదా పెట్టిన. చూడాలి ఎట్లా అనుకుంటుంది అనేది. ఇది మొత్తానికి అయిపోతే అన్నీ గట్టిగా బందోబస్తు చేసుకుందామంటే ఇల్లు కడతలేడు. ఏం చేయాలనో ఏమో అర్థమవుతలేదు. ఎన్ని రోజులు వేయగలనో. ఇప్పటికీ 5 నెలలు అయిపోయింది, గంతే అయ్యింది. ఇవన్నీ తుడవాల్సి వస్తుంది. పొద్దున కూడా 2 కప్పలు వచ్చినాయి. మేము లేచేసరికి ఇక్కడ ఊకున్నాయి 2. ఈ వెంటిలేటర్లు తెచ్చిన 500కు ఒకటంట, 5 కిలోలు ఉంటుందంట. 100 రూపాయల కిలో అంటే ఇవి కిటికీలు. 3 మోసుకొచ్చిన నేనే ఆనలా చౌరస మీద కిటికీ గుంజుకొచ్చిన అనమాట. ఇవి వెంటిలేటర్లు. వెంటిలేటర్లు అంటే ఇక దర్వాజా మీద పెడతారు, మీకు తెలిసే కదా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా.
మా ఆయన వద్దన్నాడు, కానీ నేనే తెప్పించిన అనమాట. ఎందుకంటే ఎక్కడికైనా ఊరికి పోయినప్పుడు డోర్లు పెట్టిపోతే కొంచెం గాలి రావాలి కదా అని ఇది తెప్పించిన, తెచ్చిన నేనే పోయి. బాగా నచ్చింది వాళ్ళు చేసిన పనిలా. ఇగో ఇట్లా ఇదిగోండ్రి, ఇట్లా రంధ్రాలు పెట్టిరనమాట జాలి కట్టేటట్టు అన్నిటికీ చుట్టుముట్టు. ఇక సమానం కట్ చేసి ఇట్లా స్క్రూలు పెడితే మంచిగా నీట్గా కొడుతుందంట. ఈ పని బాగా నచ్చింది. మీరు కూడా ఎవరైనా కొత్తగా పెట్టించుకుంటే తెలియని వాళ్ళు ఉంటే గిట్లా చేపించుకోమని చెప్తున్నా. అన్నిటికీ ఇట్లనే చేసిండు. ఇట్లుంది ఇలా పని. ఇంకోటి చెప్తా, గోడలు క్రాక్ రాకుండా ఇంకొకటి తెచ్చినాము. పరలు పట్టాయి అంట. మరి ఎంత బాగా నడుస్తాయో పని తెలియదు. ఇదేంటారు మెషా మెజ్జాలా? ఇక ఇది మెజ్జాలి. 3 meters 6 inches.
6 inches.
ఇక ఇట్లా 6 ఉంటుంది. ఇక ఇట్లా 50 meters అంట. క్వాలిటీ 5 into 5 mesh అంటే
మధ్యలో గ్యాప్ 5 into 5 ఉంటుంది, 5 mm.
ఇదా. ఇది item name fibre glass 145G. ఎంత ధర చెప్పలేవు? ఎంత?
500 వేసుకో.
ఏ కరెక్ట్ చెప్పు. ఎట్లా?
251.
ఇక 250 అంట, రెండింటికి 500 అంట. మీరు కూడా తెప్పించుకోండి. ఇది పెట్టేటప్పుడు చూపిస్తా. మరి మేస్త్రి ఎట్లా పెడతాడో, ఇంకా ఫోన్ లేపుతలేడు, ఇంకా లైన్లకు రాలేడు. టార్చర్ టార్చర్ ఉందన్నమాట. పొద్దుమికే తెచ్చిండు ఇది కూడా. మళ్ళీ ఇక గోడలు పెడితే అప్పుడు లేదు లేదంటే మళ్ళీ కష్టం కదా అని.
ప్లాస్టింగ్ చేసేటప్పుడు పెడతారు.
ఎప్పుడు పెడతారు ఇది?
ప్లాస్టింగ్ చేసేటప్పుడు.
ప్లాస్టింగ్ చేసేటప్పుడు పెడతారు అనమాట. పిల్లర్కి గోడకి ఇది కొడతారు. తర్వాత ప్లాస్టింగ్ చేస్తే పర్రలు పడుతుందంట. చూడాలి మరి దీని పనితనం ఎట్లుంటుంది అనేది. ఇంటి పనుల కాడ మేము ఉంటున్నాం కదా, మేస్త్రి 20 రోజులు అవుతుంది పని చేసి సతాయిస్తుండు, మస్తు షెర పెడుతుండు. పైసలు కూడా ఇచ్చేసినాము, కొన్నే ఉన్నాయి, 90% ఇచ్చేసినాము. ఏం చేసిండంటే పని ఇచ్చేదాకా ఫోన్ చేసిండు, పని ఇవ్వండి సార్, పని ఇవ్వండి సార్ అని. ఇప్పుడేమో పైసలు ఇచ్చేదాకానేమో ఇట్లా తలిగిండు, చేసాడు కదా పని అని అనుకున్నాం కానీ వదిలిపెట్టాడు, పని చేయడు, చిన్న షెర పెడతలేడు. మళ్ళా 10 రోజులైనాక వస్తాను, ఇప్పుడు ఖచ్చితంగా వస్తాను ఫోన్ చేసిండు. చూడాలి ఇక 10 రోజులైనాక గట్టిగా నిర్ణయం తీసుకుంటాము. అమ్మా మస్తు షెర పెడుతుండు మేస్త్రి. అందుకే ఈ 10 రోజులు ఎందుకని ఈ రెండు ఎందుకనిగా పాతింటికి పోతున్నాం అన్నట్టు. ఇప్పుడు అన్నీ చదిరేసిన చేసినుంటే నేను పోకపోతుంటే కూడా ఇక 10 రోజులు పోయినాక నిర్ణయం తీసుకుందాం, ఇక లాస్ట్ చూద్దాం, అవకాశం ఇద్దామని అనుకుంటున్నాం మేస్త్రికి. ఇక మిక్సీ గిన్నెలు ఖరాబ్ అయినాయి, ఇక ఇది కాలిపోయింది, ఇవన్నీ వేయించుకొని పోవాలి, పాతింటి కాడ ఉంటాం కదా అని. ఇక ఇది చదిరేసిన, ఈ బట్టలు అవి ఇవి చదిరేసిన, సజ్జలు పోసిపోయిండు అంతే పని. ఇక ఇప్పటిదాకా బట్టలు బాసన్లు ఇవన్నీ దోమేసిన అన్నట్టు. సజ్జల కాడికి ఆగిపోయింది కింద సింగిల్ బెడ్రూమ్. ఇక వచ్చినాక చూడాలి కొత్త జాగల కదా, అట్లా అయ్యి మాకు బాధ అయిపోయింది చెప్పాలంటే. పాత జాగల ఉన్న తన కట్టుకుంటే మాత్రం ఇంత తక్లీఫ్ కాకపోతుండే. ఇక ఏం చేస్తాం, ఏగుతాం ఇక. మా ఆయన కూడా అక్కడికే వస్తుండు, ఫోన్ చేస్తూనే ఉంటాడు నాకు, ఇంట్లోకేం చెల్లినవా వస్తున్నావా అని. ఇక ఆడికే పోదామని అనుకుంటున్నాం ఇద్దరం కలిసి. ఈడ తాళాలు వేసిపోతాం అన్నట్టు. 10 రోజులు ఏం పోం కానీ 3-4 రోజులు పోయి వస్తాం. ఇక ఎట్లా ఎట్లా ఒకవేళ మేస్త్రి సడన్గా వచ్చినా అంటే ఫోన్ చేసినా అంటే వస్తాము, లేదంటే ఇక ఎట్లా అయితే అట్లా అవుతుంది. ఇక మేము వంట చూడండి ఎట్లా ఏ రోజు రాసి పెట్టుంటే ఆ రోజు కదా తలరాత, అట్లా అని నేను అనుకుంటా. అవుతుందంటే 1:45 అవుతుంది. తిన్నా ఇంత, ఇక ఆడిపోయినాకనే వంట చేయాలి మళ్ళా. ఆడ దులుపుడు, కడుగుడు, తోముడు, ఈ ఇండ్లను దులపలేక నేను సగం అవుతున్నా. మళ్ళా ఆడ 2-3 రోజులు ఉండి ఈడికి వచ్చేసరికి ఈడ తుమ్ము తుమ్ము ఎలుకలు ఇక తిరుగుతాయి, ఏమేం కొడతాయో అర్థమైతలేదు. ఆడ అదిరేసిపోయినా మరి గ్యాస్ కూడా బంద్ చేసిన, ఎలుకలు మాత్రం సావ మరణం ఉంది. పోతుంటే తొవ్వల బాగా చేయించుకుందామని చూస్తున్నా. మిక్సీలో కూడా కష్టం అవుతుంది, ఈడ ఎవరు తెలిసిన వాళ్ళు కూడా లేరు, ఎవరు అడిగినా కూడా ఇయ్యరా అని అనుకొని ఇక చేపిద్దామని అనుకుంటా. 2 జార్లు ఖరాబ్ అయినాయి. ఇది బరువు ఈ మూట కూడా. గండి మైసమ్మ కొయ్యి ఈ మూటలు మోసుకొని చౌరస్తా మీదకి నడవాలి, సారగూడెం చౌరస్తా మీదకి. ఆడికేంచి ఆటో, ఆడికేంచి అఫ్జల్గంజ్ బస్సు, ఈ మిక్సీలు బాగా చేసేది, బాగా చేసే దుకాణం తెరిచిందా లేదా అనేది ఆడ చూడాలి. అవి ఇచ్చి బాగా చేయమంటే బాగా చేస్తాడు, లేదంటే ఇచ్చిపోమంటే ఇచ్చిపోవాలి, అట్లుంది. ఇక్కడ తెలియదు మాకు మిక్సీ ఎక్కడ మంచి చేస్తారు ఏందనేది, అందుకే పాతింటి కాడికే కొంట పోతున్నా. మేము బయటకు పోతున్నామంటే ఇన్ని తాళాలు వేసుకోవాలి, 4 తాళాలు. ఇగో ఈడొకటి దర్వాజకు, ఇగో ఈడొకటి గేట్కి ఒకటి, మోటార్కి ఒకటి, సీకులకు. ఇంకా సీకులై లోపల పెట్టేసిన. 2 బ్యాగులు అయినా మోసినా కొద్దిగా వజన్ అవుతుంది. కొన నుంచి ఈ కొన అట్లా ఉంటది చౌరస్తా. ఈ ఊరికైతే ఎక్కువ నడుచుకుంటూనే వస్తారు, ఆటోలు తక్కువ, ఎప్పుడో ఒకసారి వస్తుంది అంతే. కానీ దగ్గరనే ఉంటది, ఇంకా నయమే అనుకోవాలి. ఇగోండ్రి లగేజ్ అందాక నడుచుకుంటూ పోతా, వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఇదే ఉంది మాకు. ఇగో ఆనమోగులు కూడా అవుతుంది, అందుకే శత్రు ఎంబడి పెట్టుకొచ్చుకున్నా, ఎందుకైనా మంచిదని. ఇంటికాడికి పోయేదాకా ఎట్లుంటది అనేది. గిడ కళ్ళ దుకాణం ఉంది, గీడ ఇగో ఇదే ఈ రేకులది. మిక్సీ జార్లు ఇద్దామని ఇడికి వచ్చిన. చార్మినార్ జరంత దూరంలోనే ఉంటది, దుకాణం తెరిచే ఉందనుకున్నా. అది కాలిపోయింది. ఇదేమో ఏమైంది?
ఒకటేమో అప్పుడే ఇచ్చిండు మంచిగా చేసి, ఇంకొకటేమో ఇచ్చిపోమన్నాడు, 2 రోజుల తర్వాత ఫోన్ చేయమన్నాడు. కరెంటు సామాన్ లేవు ఖరాబ్ అయినా కూడా మంచిగానే చేస్తారు. ఇట్లా రిసిప్ట్ కూడా రాసిస్తారు అనమాట. ఆ నెంబర్ చెప్తే మంచిగా అయిందా లేదా కూడా చెప్తారు ఫోన్ చేస్తే. మంచిగా చేసినందుకు 80 రూపాయలంట.
ఉడకబెట్టిన మొక్కజొన్నలు తీసుకున్న ఈడ ఒక గిలాస్ 20 రూపాయలు అంటే అప్పటిదప్పట్ల ఉప్పు కారం వేసి కల్పించిండు. చార్మినార్ బస్ స్టాప్లో ఆటో ఎక్కిన ఇక్కడ.
3-4 రోజులు అవుతుంది పాతింటికి వచ్చి చూపించిన కదా, జాకెట్లు డ్రెస్సులు ఇవన్నీ కుట్టిన అనమాట, చూపిస్తా. ఇప్పుడైతే జాకెట్ కుడుతున్నా, ఇది నాలుగోది. 3 కుట్టేసిన మొదలే, వీడియో ఏం తీయలేదనమాట. మిషన్ వస్తుందని చెప్పినా కదా, అందుకే పాతింటికి వచ్చిన. మీదికి ఎంత ధర అనేది మీకు ఇష్టమైతే కామెంట్లో చెప్పుండ్రి. ఒక్కొక్క సైడు ఒక్కొక్క లాగా ఉంటుంది జాకెట్ కుడితే తీసుకోవడం పైసలు. మామూలుగా కుడితే మాత్రం 200 తీసుకుంటారు ఇక్కడ క్రాస్ కటింగ్కు. నేను నేర్చుకున్నా కాబట్టి గిసుంటి 4 కుట్టుకున్నా. మన పని మనకు వస్తే అల్కగానే అయిపోతుంది. అట్లనే ఒక టాపు డ్రెస్ కూడా 300 కుడితే టాపు చూపిస్తా ఇప్పుడు అన్నీ. ఇది కుట్టినాక చూపిస్తా. ఇది కూడా అయిపోయింది. లైనింగ్ కూడా కనిపిస్తలేదని ఇంట్లో ఉన్నది కుట్టేసిన, కొనుకరాలేదనమాట. ఇక బయటకేం కనిపిస్తలేదు కదా అని ఇట్లా వేస్తా. కనిపించేదైతే కరెక్ట్ కుట్టాలి కదా, అందుకే ఇంట్లో ఉన్నవి సెట్ చేస్తా. అప్పుడప్పుడు పెడతారు కదా మనకు, అవి ఇట్లా పెట్టేస్తుంది అనమాట. జాకెట్లు కుట్టడం, డ్రెస్సులు కుట్టడం పొద్దున కూడా చూపించిన కదా, అది కూడా కుట్టేసిన, ఉక్సులు కాజాలు అన్నీ పెట్టేసిన. ఇంకొకటి చూపియాలని మీకు. ఇగో ఈ బ్యాగు చూడండి, ఇట్లా కాదు ఇంకో తిరిగి చూపిస్తాం. జాకెట్ల నీడేసిన. ఈ బ్యాగు ఆ ఇంటికాడ ఎలుకలు కొట్టింది అనమాట. ఎలుకలు కొడితే దీనికి సూట్ అయ్యే బట్టేసి కుట్టిన, నల్లది కదా, ఎంత గట్టిగా ఉంది అయినా కొట్టింది ఎలుకలు. ఇట్లా కుట్టిన ఇక మొత్తానికి ఖరాబ్ చేయకుండా. ఇంకోటి ఫాళ్ళు కూడా నేనే కుట్టుకుంటా మిషన్ పైన. ఫాళ్ళు, కొంగులు ఇగో ఇవన్నీ కుట్టుకున్నా నిన్న మొన్న 3 రోజుల నుంచి ఇదే పని. ఇగో ఇది కూడా మీకు ఇంకొకటి చెప్పాలి, కొన్ని ఫాళ్ళు మిగిలిపోయిన బట్టలతోనే కుడతా అనమాట. ఇగో ఇది మిగిలిపోయిన బట్టతోనే కుట్టింది మిషన్ పైన, బయట ఇవ్వకుండా నేనే కుట్టుకుంటా. ఇగో ఇది మ్యాచ్ కాలేదు అయినా వేసేసిన, బయటకేంచి కనిపిస్తలేదు కదా అని. కొన్నిటికి ఏ బట్ట వేసినా కూడా కరెక్టే ఉంటుంది. గిసుంటి ఏమో ఖచ్చితంగా బయట తేవాల్సిందే. ఇగో ఇవి బయట తెచ్చిన అనమాట. ఇది పసుపచ్చ కలరు, ఇగో గులాబీ కలర్, లేత గులాబీ కలర్. నా పనులన్నీ అయ్యేసరికి 5 అవుతుంది అనమాట. కుచ్చులు పెట్టి కుట్టిన ఇట్లా కొత్త మోడల్స్ ఇప్పుడు వస్తున్నాయి కదా. మొత్తం 5 జాకెట్లు కుట్టిన 3 రోజుల నుంచి. 5 జాకెట్లు. ఇగో ఈ టాపు జర మర్చిపోయినట్టు అయ్యింది, అందుకే జర ఆలోచించుకుంటా ఆలోచించుకుంటా కుడుతున్నా. చూపిస్తావు పర్సనల్. ఇదిగోండి నేను కుట్టిన టాప్ కరెక్ట్ మోతాదు అయ్యింది. ఒకవేళ ఎక్కువ తక్కువ ఉన్నా కూడా కుట్లేసుకుంటా అనమాట అప్పటిదప్పట్లా. మిషన్ ఇంట్లోనే ఉంటుంది కదా, చినిగిపోయినా కూడా పక్కనయ్యా కుట్టేస్తావి. 5 జాకెట్లు కుట్టినా ఇవాళ, ఇది ఒకటే కుట్టినా, ఈ డ్రెస్ కుట్టిన 2 వర్క్ జాకెట్. ఇగో ఇది వర్క్ కూడా మంచిగానే ఉంది. ఇది ఎంబ్రాయిడరీ జాకెట్ అన్ని కరెక్టే ఉన్నాయి, మోతాదు సైజ్తో కుట్టేసిన అనమాట. ఈ జాకెట్ కుడితే 400 ఇక్కడ, ఇది కుడితే 300. ముందుకేమో ఇట్లా తెలవాలని డిజైన్ ఇచ్చిన. ఇది మిషన్ కుట్టడం వస్తే నాకు తెలిసి కనీసం కుట్లన్నీ వేసుకోవచ్చు. బయట ఏదైనా గింత కుట్టు అయ్యిందన్నా కూడా పైసలు 50 రూపాయలు తీసుకుంటారు, ఎంబటే కూడా ఇయ్యరు. ఇప్పుడు రాపో రేపు రాపో, మీదే మీదే కుట్టాలనా గిరాకీ కుట్టద్దా ఇట్లా సతాయించుకుంటారు, యాష్టపడతారు. మిషన్ దొక్కడం వచ్చినా చాలనుకుంటా నేనైతే. నాకు మొదలైతే మిషన్ దొక్కడం వచ్చు. నాకు ఇట్లాంటివి నేర్చుకోవాలని చాలా ఇష్టం ఉంటుంది, గట్లనే నేర్చుకున్నా. ఇక ఈ కటన్లు కూడా నేనే కుట్టినా, మిషన్ నేర్చుకోకముందు కుట్టినా ఇవి పెళ్ళైన కొత్తలా. దానికి బట్ట తక్కువ పడ్డది అనమాట. ఇట్లా సెల్ఫ్లల్లా ఇట్లా పెట్టిన మిగులుతుంది కదా అని ఇక ఈ సెల్ఫ్కి ఇట్లా వచ్చింది, లేకపోతే మీదికి వచ్చేది. అట్లా ఏదైనా సైజులతో మంచిగానే కుడతా, పని చేస్తే మంచిగా చేయాలని అనిపిస్తుంది, మనది మనకే బాగుండదు కదా అనుకుంటా. ఇంకా మిక్సీ గిన్నె కూడా తెచ్చిన, జారు మొన్న ఇచ్చొచ్చిన కదా చార్మినార్ దగ్గర, ఇవి ఇచ్చొచ్చిన. ఇగో ఈ తేనె మా ఆయన తెచ్చింది, ఇది తేనె సీసా. ఇంకా చిప్పలకాయలు కూడా ఇవి తెచ్చింది. ఇక
ఈ అల్టికి ఇది ఇంతే. ఇక ఉంటా మరి, మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్.